ఈ కనిగిరి గుట్టపై ఉన్నటువంటి అద్భుతాల్లో ఇది ఒకటని చెప్పుకోవచ్చు. అది ఏమిటంటే కొలను. ఈ కొలనులో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నీళ్లు ఎప్పుడూ ఉంటాయి. అది ఎండాకాలమైనా సరే ఏ కాలమైనా సరే మూడు వందల అరవై ఐదు రోజులు అయితే ఉంటాయి. ఇంకిపోవడం అనేది అయితే జరగదు. మనతో ఉన్నటువంటి ఒక ఇద్దరు వ్యక్తులు చెప్పింది ఏంటంటే, ఎప్పుడూ కూడా మా బెండలపాడు గ్రామంలో ఉన్నటువంటి బావిలు ఎండిపోతాయి కానీ ఇది మాత్రం ఎండిపోవడం అనేది జరగదు. అందుకే కదా ఇలా ఎండిపోదు కాబట్టే మనం అద్భుతం అనే మాటని యూజ్ చేస్తున్నాము. ఇంకెందుకు ఆలస్యం, ఈ పక్కనే ఉందంట కోనేరు, వెళ్ళి చూసొద్దాం ఎలా ఉందో. నాకు కూడా ఎప్పుడెప్పుడు వెళ్ళి చూద్దాం అనేసి ఎగ్జైటింగ్గా ఉన్నాను. ఇంకెందుకు పదండి, చలో. ఇదిగో అండి, ఎప్పుడెప్పుడు చూస్తామా అని ఎదురు చూసినటువంటి కొలను కోనేరు ఇదే అండి. ఎంత అద్భుతంగా ఉందో కదా. పైన మాత్రం గ్రీన్గా ఉంది, అది వచ్చేసి పాకురండి. ఎందుకంటే ఎప్పుడు యూజ్ చేయరు కదా ఈ వాటరు, కాబట్టి పైన ఉన్నటువంటి పాకురు పట్టింది. కానీ కింద ఉన్నటువంటి నీరు మాత్రం చాలా క్లీన్గా ఉంటాయి అని అయితే చెప్తున్నారు. ఇంకొక అద్భుతమైన విషయం అండి, మీతో చెప్పడం మర్చిపోయాను. ఈ నీళ్ళని పంట పొలాలలో చల్లుకుంటారంట మరియు తాగుతారంట. ఈ తాగడం వల్ల సర్వ రోగాలు కూడా పోతాయని అయితే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు నివసించే వాళ్ళటువంటి నమ్మకం అండి. ఇది కూడా చాలా అద్భుతమైన విషయం కదా. ఆనాడు పరిపాలించిన కాకతీయ రాజులు సాదా సీదా వ్యక్తులు కాదండి, వాళ్ళు కూడా ఒక సైంటిస్ట్ లాంటి వాళ్ళే, ఒక శాస్త్రవేత్త లాంటి వాళ్ళే. ఎందుకంటే ఈ కోనేరు చుట్టూ కూడా ప్రహరీని నిర్మించారు, అది కూడా అంతా రాళ్లతోనే. ఎందుకంటే నీరు ఎటువంటి సమయంలో అయినా సరే ఇంకిపోకూడదు, ఇలా నిల్వ ఉండాలని చెప్పేసి. చూసారా, వాళ్ళ తెలివితేటలకు శభాష్ అని చెప్పుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే, ఈ పైన ఉన్నటువంటి ప్లేస్ని పర్యాటక కేంద్రంగా నిర్మిస్తే మాత్రం చాలా చాలా డెవలప్ అయితే అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పురాతనమైన కట్టడాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన అయితే ఉంది. అందుచేత ఈ విషయాన్ని నా ఛానల్ ద్వారా చెప్తున్నాను, అంతకుమించి ఏమీ లేదండి, ఎవరు కూడా ఏమీ అనుకోవద్దు. అబ్బబ్బబ్బా, ఏమి వాతావరణం అండి. ఇంతసేపు మేము గుట్ట పైకి ఎక్కొచ్చాము కదా, అసలు గుట్ట ఎక్కామనే ఫీలింగే లేదండి. ఈ చుట్టుపక్కల ప్రాంతాన్ని చూస్తే మాత్రం అసలు అద్భుతం అని చెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా సందర్శించాల్సిన ప్లేస్ ఇది. కానీ ఎక్కేటప్పుడు కొంచెం కష్టపడాలి. ఆ కష్టానికి తగ్గ ఫలితం మాత్రం మీరు పైకి వచ్చిన తర్వాత మాత్రం అనుభవిస్తారు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. చూసారా ఈ బిల్డింగ్, ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కట్టించినటువంటి బిల్డింగు.
ఇంత పైకొచ్చి ఇలా ఎలా కట్టించారో అయితే నాకైతే అద్భుతంగా చాలా విచిత్రంగానే ఉంది. హ్యాట్సాప్ చెప్పాలి వాళ్ళకైతే. ఇక్కడ ఒక తమ్ముడు మనకి గైడ్గా వర్క్ చేస్తున్నాడు. చాలా చాలా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రదేశం మనకేం తెలియదు, ఎవరూ లేరు. కానీ ఈ చుట్టుపక్కల తిప్పేసి ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఏనుగుల బావి అని ఒకటి ఉంటుందంట. ఒకానొక టైంలో ఏనుగులు వచ్చి ఆ బావిలో ఉన్నటువంటి నీళ్లు తాగి ఇక్కడ గడిపేయంట. ఇంత పైకి వచ్చేసి ఎలా వచ్చాయో అయితే అర్థం కాలేదు నాకు కూడా. నేను కూడా ఎలా ఉంటుందా ఏనుగుల బావాన్ని చూడాలని అయితే చాలా వెయిట్ చేస్తున్నాను. నాకు అప్పుడప్పుడు ఈ బుర్రలో మెదిలింది ఏంటంటే ఆ వీరభద్రస్వామి ఈ తమ్ముడిని పంపించాడేమో అన్నట్లుగా అనిపించింది నాకు. ఎందుకంటే మాకు ఇక్కడ ఏమీ తెలియదు, కానీ గుడ్డిగా వచ్చేసాం. కానీ ఈ తమ్ముడు పైన ఉండడం వల్ల, ఇంకొక వ్యక్తి పైన ఉండడం వల్ల వాళ్ళిద్దరి ద్వారా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాన్ని చూడగలుగుతున్నాము. వాళ్ళిద్దరికైతే నేను చాలా చాలా thanks చెప్పాలి. ఇంకో విషయం అండి, ఈ చివరకు వచ్చిన తర్వాత అనిపించింది మేము ఇంత దూరం ఎక్కడానికి అందుకే ఇంత టైం పట్టింది అనిపించింది. ఎందుకంటే మైండ్ దొబ్బింది అసలు. ఇక్కడ నుంచి లొకేషన్ చూస్తుంటే అబ్బబ్బబ్బా అద్దరిపోయిందండి. అబ్బబ్బబ్బా చూసారా, మా నెత్తి మీద నుంచి మేఘాలు పోతున్నంత ఫీలింగ్ కలుగుతుంది మాకైతే. వాతావరణం కూడా చాలా అనుకూలంగా ఉంది, చల్లగా మారింది మా కోసం అయితే. చూసారా మేఘాలు, ఆ బ్లూ కలర్ మబ్బు, కింద గుట్టలు అసలు ఎట్లా కనిపిస్తున్నాయి కదా. నాకైతే ఈ బెండాలపాడు గుట్ట మీద ఉన్న ఫీలింగ్ అయితే నాకు లేదు. ఏ అరకులోనో ఊటీలోనో ఇంకెక్కడో ప్లేస్లో ఉన్నట్టుగా అనిపించింది నాకైతే. అంత బాగుందన్నమాట వ్యూ. చూడండి, మీకే అద్భుతంగా కనిపిస్తుంది కదా. చూడండి అసలు మా వాళ్ళు అయితే ఇక్కడ నుంచి నుంచొని ఫోటోషూట్, ఫొటోస్ తీసుకుందాం, వీడియో తీసుకుందాం అని ఒకటే గోల. ఇక తట్టుకోలేక ఇక ఫోటోషూట్ మొదలుపెట్టాము. ఇక నేను తట్టుకోలేక ఒకటే అరుపు అరవాలనిపిస్తుంది. వామ్మో ఓరినైనా ఓలప్పో ఓలప్పో ఏటిది ఏటి ప్రపంచం ఇలాగుంది ఏటి, అబ్బో ఎంత అద్భుతమో అని అరవాలనిపిస్తుంది నాకైతే. గట్ల అనిపించింది నాకైతే. అబ్బబ్బబ్బా మామూలుగా లేదు. ఇక మా వాళ్ళు ఫోటోలు దిగుతారు, ఎటోళ్ళు అటు ఫోటోలు దిగుతారు అనమాట. నేను కూడా ఎందుకులైనా ఒక రెండు మూడు ఫోజులు ఇచ్చాను. అప్పటికే తమ్ముడు నా కోసం వెయిట్ చేస్తున్నా, ఏనుగుల బావ నీకోసం రెడీగా ఉంది, వచ్చేసాయన్నా చూడనా అని చెప్తుండు. సరే తమ్ముడు వస్తున్నా పదా అని చెప్పేసి ఇక బయలుదేరినా నేనైతే ఏనుగుల బావ చూడనీకి, మీకు కూడా చూపెట్టి నీకు అనమాట. ఫ్రెండ్స్ మీకు ఒక విషయం చెప్పాలి, సోదనుకోవద్దు. ఏంటంటే మీరు వచ్చే ముందు ఎప్పుడైనా ఇక్కడ రావాలనుకుంటే మాత్రం వాటర్ బాటిల్స్, తినడానికి ఫుడ్ కానీ మంచిగా పుష్టిగా తెచ్చుకోండి. ఎందుకంటే ఇక్కడ ఏమీ దొరకవు కదా, అందుగురించే మీరు ఇక్కడికి ఎక్కిన తర్వాత ఆకలేసినా ఇంకేదన్నా కావాలన్నా కానీ దొరకదు. అందుగురించే ప్రీ ప్లాన్డ్గా రండి. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేయాలి కానీ మీకు ఫుడ్ కానీ వాటర్ కానీ కావాలి. అందుగురించే అవి కేటాయించుకొని తీసుకుని రండి మీ వెమ్మటే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదన్నమాట. అది ఈ యొక్క విషయం. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి ప్లీజా, మీకోసం ఇదంతా నేను చెప్పింది.
ఈ చివరకు
వచ్చిన తర్వాత రవి నేను డీప్ డిస్కషన్లో ఉన్నాం. ఏంటనుకుంటున్నారా? అగో అన్న మనం ఒక ఆధార్ నుంచి వచ్చాం కాదన్న నేను రవి ఏమో కాదన్నాగో ఆధార్ నుంచి వచ్చాం, ఒక బెండలపాడు రూట్ అదే, ఆ గుట్ట పక్క నుంచి అటు పక్క నుంచి ఇటు పక్క నుంచి వచ్చామని చెప్పేసి ఇద్దరం డిస్కస్ చేసుకుంటాను. ఈ చివరకు వచ్చిన తర్వాత ఈ అంశాల మీద డిస్కస్ చేసామన్నమాట. ఎందుకంటే కనిపిస్తుంది ఈ లొకేషన్ చూడగానే అట్లా మాట్లాడుకున్నాం. అట్లా రవి ప్రకాష్లు కూడా ఫిదా అయిపోయారు ఈ లొకేషన్ చూసిన తర్వాత. అన్న నీ వల్లే మేము కూడా ఒక మంచి అడ్వెంచర్ చేసినాం, మంచి దేవుడి గుడిని చూసినాం, నాకైతే చాలా బాగా నచ్చిందని చెప్పేసి అయితే ఇద్దరు అన్నారు. మా కష్టానికి తగ్గ ఫలితం దక్కిందన్న, మనం కష్టపడ్డందుకు అనేసి చెప్పారు. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఎవడురాయుడు ఏనుగుల బావ చూపిస్తా అని చెప్పేసి పందులాగా తిరుగుతున్నారు ఏడా అనుకుంటున్నారు. ఓ సారీ సారీ సారీ, వెళ్దాం పదండి ఏనుగుల బావ దగ్గరికి, ఇంకెందుకు ఆలస్యం. Sorry sorry sorry. Hello my dear subscribers viewers, ఇదేనండి ఏనుగుల బావి. ఏనుగుల బావి అంటే రౌండ్గా మన భూమి మీద ఉన్నట్టు ఎడల్పుగా ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఇలా కాదు. ఈ ఏనుగుల బావి కూడా గుట్టకి చివర్లో ఉంది. ఇది ఉండడం కూడా పొడవుగా ఉందన్నమాట, సర్కిల్ అయితే లేదు, సర్కిల్ లాగా లేదు ఇదంతా కూడా. అయితే నేను ఒకటి కనిపెట్టాను ఇక్కడ, ఇంతకు ముందే ఒక రెండు మూడు రోజుల క్రితం ఏ జంతువులు అయితే తిరిగినాయి, పెండ కనిపెట్టాను నేనైతే. చూడండి ఒక పెండ అయితే కనిపించింది, ఎండిపోయింది అది. సో దీన్ని బట్టి చూస్తుంటే ఇక్కడ జంతువులు కూడా తిరుగుతున్నాయి అనమాట. ఇప్పుడు నేనున్నటువంటి ప్లేస్ అంతా కూడా ఏనుగుల బావి, ఏనుగుల బావి అనమాట. ఇదంతా కూడా ఇక్కడ నుంచి చివరి వరకు ఏనుగుల బావి అనమాట. ఇందులో నీళ్ళు అయితే ఉండవు, ఎందుకంటే ఒకనొక టైంలో ఉండేయంట. ఇప్పుడు ఏంటంటే ఓన్లీ వర్షాకాలం టైంలో ఆ వర్షం పడినటువంటి నీళ్లు మాత్రమే ఇక్కడ నిల్వ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ మట్టి అలాంటిది ఏమీ లేదు, దాని వలన ఈ రాళ్ల మధ్యలో నీళ్లు మాత్రం వర్షాకాలం టైంలో మాత్రమే నిల్వ ఉంటాయి అనమాట. ఇప్పుడు నేను నడుస్తున్న ప్లేస్ అంతా కూడా ఏనుగుల బావి అనమాట. ఏనుగుల బావి ప్లేస్ ఇదంతా చూసారు, అటు ఇటు రాళ్ళు ఉన్నాయి, పెద్ద బండరాళ్ళు, మధ్యలో ఏనుగుల బావి ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కటికి కూడా నాకు అద్భుతం లాగే అనిపించింది. నాకైతే చాలా వింతగా అనిపించింది. చాలా కాలం తర్వాత ఇలాంటి సిచ్యువేషన్, ఇలాంటి వాతావరణంలో తిరుగుతూ ఉంటే అద్దరిపోయింది. చూడండి చివర్లో బండరాయి అనమాట. ఇదంతా పెద్ద బండ, అసలు చివరి ఉంది ఇది. ఇదంతా కూడా మొత్తం ఏనుగుల బావి అనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే లొకేషన్. చూసారు ఎంత బాగుందో కదా. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఇక్కడ చెట్లు అన్నీ కూడా ఉన్నాయి, వాతావరణం కూడా చాలా బాగుంది. ఈ చివరి నుంచున్నటువంటి ప్లేస్ చూస్తే మాత్రం బిందాస్ అనిపించాల్సిందే, అద్దిరిపోయింది. చూశారు కదా మీకు ఎలా ఉందో అస్సలు. ఈ చివరినున్న బండరాయిని చూసిన తర్వాత ప్రశాంతంగా అనిపించింది. చివరిగా ఈ చెట్లు గట్లు ఏం అడ్డులేవు. ఇక ఏం చేయాలో అర్థం కాక కాసేపు కూర్చొని పడుకుందాం అనిపించింది, కానీ ఏం పడుకుంటాలే రాళ్ళ మధ్య అనేసి రిలాక్స్డ్గా కూర్చొని ఒక రెండు స్టిల్స్ ఇచ్చిన ఫొటోస్కి అయితే, ఎందుకంటే దేనికైనా పనికొస్తాయి తమ్లైన్కి అని చెప్పేసి మస్తు అనిపించింది. ఇక మా ప్రకాష్ గారు అయితే షూటర్ మంచిగా షూట్ చేస్తాడు, మంచిగా వ్యూ అంతా కూడా క్యాప్చర్ చేసి పడేస్తాడు. అక్కడిది ఇక్కడిది అంటే వాడు ఏమాత్రం కూడా నా మీద కోప్పడకుండా మంచిగా తీస్తుండు. వాడికైతే మంచి ఓపిక ఉంది. Thank you so much రా ప్రకాష్. సో ఇదండి మన వీడియో. వీడియో అయితే లెంత్ అయింది అనుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి చివరి వరకు ఈ వీడియో చూశారనుకుంటున్నాను. నెక్స్ట్ ఇక ఎక్కాం కదా, దిగేటప్పుడు ఎలా ఉంటుందో అడ్వెంచర్, ఆ వీడియో కూడా చూడండి. అదొకటి చూస్తే మాత్రం ఈ బెండలపాడు అడ్వెంచర్ అండ్ దేవుడి గుడికి సంబంధించిన వీడియో కంప్లీట్ అయిపోతుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ నెక్స్ట్ వీడియో మాత్రం చూడడం మాత్రం మర్చిపోకండి. Thank you so much. Bye.